ananthapuram జిల్లా kalyanadurgam నియోజకవర్గం kundurpi మండల కేంద్రంలో పెద్దాయన నాగప్ప గారు దాదాపు డెబ్బై సంవత్సరాల వయసు కలిగిన వ్యక్తి. తాను గతంలో చాలా నాటికలు, కళల గురించి చాలా అద్భుతంగా మన దగ్గర వర్ణిస్తారు. ఒకసారి గత స్మృతుల గురించి అతను మన జిఎస్టిఆర్ న్యూస్తో పంచుకుంటున్నారు. namaskaram Nagappa గారు, మీరు మీరు ఏ విధంగా అప్పట్లో జీవించారు, నాటికలు అంటే మీకు ఏ విధంగా ఇష్టము అనే విషయాల్ని ఒకసారి పంచుకోండి.
నమ namaskaram. నేను నలభై ఏళ్ళ వెనక davanagere జిల్లా gopanahalli daanaSoora Veera Karna కథలన కర్ణ కొడుకు రుచికేతన పాట చేశాను. ఇప్పుడు నాకు దాని డ్రెస్సులే ఏమిలే, సింపుల్గా చెప్తాను.
ఆ,
సారథి లేడు, ఎవరు లేరు, సారథి నేనే, మాట్లాడేది నేనే.
ఆ,
ಹೀಗೆ ಬಂದಂತಾರೆ ಯಾರು ಸ್ವಾಮಿ ಹತ್ ಬಳಿರೇಲೈ ಸಾರಥಿ ನಿಟಿಲ ತಡಗಡಿತ ಕರ ಸಂಪುಟನಾಗಿ ಪಟುತರ ಬಲಾಢ್ಯದಿಂದ ನಮ್ಮನ್ನು ದಾರೆಂದು ಕೇಳುವ ಕಿಂಕರ ರಿಪುಕುಲ ಭಯಂಕರ.
ఆ. హట్!
ಈ ಸಭಾ ಮಧ್ಯಕ್ಕೆ ಬಂದ ಕಾರಣವೇನಿದೆ ಎಲೈ ಸಾರಥಿ? ಸಭಾ ಮಧ್ಯಕ್ಕೆ ಬಂದ ಕಾರಣವೇನೆಂದರೆ ನಮ್ಮ ತಾಯಿಯಾದ ಪ್ರಭಾವತಿ ದೇವಿಯು ಎಲ್ಲಿರುವಳು ಕರೆತರುವಂತನಾಗಲೈ ಸಾರಥಿ.
ఉమ్,
ಓಹೋ ತಾಯಿ, ನನಗೆ ಅಪ್ಪಣೆ ಕೊಡು. ನನ್ನನ್ನು ಗೋಲಿ ಗಜ್ಜಿಗ ಚೆಂಡಿನ ಆಟ ಆಡುವ ಕಾಲದಲ್ಲಿ ಬರಮಾಡಿದ ಬಗೆ ನಮ್ಮ.
ఉమ్.
ಓಹೋ ತಾಯಿ, ನನಗೆ ಅಪ್ಪಣೆ ಕೊಡು, ಅಪ್ಪಣೆ ಮಗು. ಓಹೋ ತಾಯಿ, ಆ ಪಂಚಪಾಂಡವರನ್ನು ಒಕ್ಕಲಿಕ್ಕಿ ಯಮಲೋಕಕ್ಕೆ ಕಳಿಸಿ ಬರುತ್ತೇನೆ. ಅಂಗ ವಂಗ ಕಳಿಂಗ ಕಾಶ್ಮೀರ ಗುರ್ಜರ ನೇಪಾಳ ಬರ್ಬರ ಮೊದಲಾದ ಐವತ್ತಾರು ದೇಶಗಳು ಮಿಗಿಮಿಗಿಲಾಗಿ ಹಸ್ತಿನಾವತಿ ಪರಿಪಾಲಿಸ ದುರ್ಯೋಧನ ಭೂಪಾಲನ ಅನುಜನಾದ ಕಲಿವೀರಿ ಕರ್ಣಮಾರಿದ ಜಯಬೀರು ಉಳಿಸದ ಸಾರಥಿ.
బోలో సారథి!
ಸಾರಥಿ ನಿಟಿಲ ತಟಗಟಿತ ಕರ ಸಂಪುಟನಾಗಿ ಪಟುತರ ಬಲಾಢ್ಯದಿಂದ ನಮ್ಮನ್ನು ದಾರೆಂದು ಕೇಳುವ ಕಿಂಕರ ರಿಪುಕುಲ ಭಯಂಕರ.
మాలోక భూత్ చెప్పాలి.
ಅತಳ ವಿತಳ ಪಾತಳ ಅಂಗ ವಂಗ ಕಳಿಂಗ ಕಾಶ್ಮೀರ ಗುರ್ಜರ ನೇಪಾಳ ಬರ್ಬರ ಮೊದಲಾದ ಐವತ್ತಾರು ದೇಶಗಳು ಮಿಗಿಮಿಗಿಲಾಗಿ ಹಸ್ತಿನಾವತಿ ಪರಿಪಾಲಿಸ ದುರ್ಯೋಧನ ಭೂಪಾಲನ ಅನುಜನಾದ ಕರಿವೀರಿ ಕರ್ಣಮಾರಿ ಜಯಬೀರು ಉಳಿಸನಲ್ಲ ಸಾರಥಿ.
మరిన్ని విశేషాలు చెప్తారు.
కుందుర్పమ్మ గ్రామ దేవత గురించి రెండు మాట్లాడతాను. ఈ కుందుర్పమ్మ కొండలన మన ananthapuram జిల్లాకే ఒకటినది. ధన్యవాదాలు. కుందుర్పమ్మ అందరినీ కాపాడిని. ఆయమ్మ మీద ఒక పదం చెప్తాను.
ఉమ్.
ఉయ్యాలే ఉయ్యాలే బండ దుయ్యాలే తిరి గంగదోళెంబో దుయ్యాలే కాశినష్టవಳೆ కుందిర్పమ్మ ఏ చందు నరిగే వైదవుಳೆ ఉయ్యాలే ఉయ్యాలే బండ దుయ్యాలే తిరి గంగదోళెంబో దుయ్యాలే. కదిగ జంక ఆ కుందుర్పమ్మ కొండ ముఖ్యమైన స్థలాలు ఉండవి. ఇది హిస్టరాజికల్ ప్లేసు. రాములొండ, సీతమ్మండ, అక్కువండ, చెల్లెలి వండ, గరిడి ఇల్లు, ఎనుము కంబల మంటప, దొరటీక, దొరపీట, అన్ని చిన్నగెన్నెరుండ పెద్దగెన్నెరుండ.
ఆనక గోపురము అన్నీ ఉండవి. కానీ కొండ గురించి హిస్టలాజికల్ ప్లేసు అంటారు. ఈ సంవత్సరం సంవత్సరం జాతర మహోత్సవం అవుతుంది. నేను ఇప్పటికే రెండు వేల పదమూడు నుండి రెండు వేల పదహైదు వరకు కర్ణాటక మంత్రుల నుండి రికమెండ్ చేసినాను. ఇప్పుడు దాని గురించి అసిస్టెంట్ ఇంజనీర్, అసిస్టెంట్ డైరెక్టర్ రెండు వేల పదిహేడులో వచ్చిండ్రి. కానీ ఈడ పెండింగ్ అయిపోయా. దానికి నేను ఊరికే ఉండాను. ఈ కొండ గురించి మెట్లు లేవు, దానికి వాడి బోర్వెల్కి వేయించాము, అన్నీ ఉండవి డీటెయిల్స్. కానీ ఇంతవరకు ఈ ఊర్లో ఎవరు ఒగ్గట్టు చేయలేదు. నేను ఇడిచిపెట్టినాను.
ఓకే, ధన్యవాదాలు. ప్రత్యేకంగా కుందుర్పి గ్రామం అన్న, కుందుర్పి దేవతామూర్తి అన్న తనకు చాలా ఇష్టం.
ధన్యవాదాలు.
తాను చిన్న స్వతహాగా కుందుర్పి వ్యక్తి అయినా వృత్తిరీత్యా కర్ణాటకలో చాలా రోజులు పనిచేసి వచ్చారు. ఆ ఇదితో తాను బెంగళూరులోని విధానసౌధలో కూడా అక్కడ ఉన్న అక్కడ ఉన్న నాయకుల ద్వారా కూడా మన కుందుర్పి హిస్టారికల్ ప్రాంతాన్ని, చరిత్రను పది మందికి చాటాలన్న ఉద్దేశంతో చాలా కష్టపడు పడ్డాడు.
మంత్రుల నుండి రికమెండ్ చేసిన వెంకయ్య నాయుడు కూడా
ఈ సందర్భంగా పెద్ద ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. పెద్ద ఆయన ఖచ్చితంగా మీ కోరికలు త్వరలోనే నెరవేరుతాయని అందరికీ తెలియజేసుకుంటాను మీ తరపున, నా తరపున, ప్రజలందరి తరపున ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
Thank you sir. Thank you.
Thank you.